నమస్తే, welcome to our channel. నేను మీ anchor usha. సో ఈ జూలై థర్టీన్త్న సో మళ్ళీ ఒక వర్క్ షాప్ని ప్రసన్న ఫ్యాషన్ ఇన్స్టిట్యూట్ వాళ్ళైతే ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ రోజున క్రాస్ కట్ బ్లౌజ్ మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. ఎవరైతే కామెంట్స్లో కాల్ చేసినప్పుడు అడిగిన వాళ్ళలో చాలా ఎక్కువ మంది క్రాస్ కట్ బ్లౌజ్ కావాలి, మాకు అది నేర్పించండి అని అడిగారంట. సో వాళ్ళ కోసమే ప్రత్యేకించి ఈ బ్లౌజ్కి సంబంధించిన ఒక వర్క్ షాప్ నిర్వహిస్తున్నారు. అండ్ ఇదే వర్క్ షాప్లో చాలా మందికి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, స్ట్రైట్ ఏదైతే డ్రెస్ ఉంటూ ఉంటుందో, స్ట్రైట్ కట్ డ్రెస్ అని మనం చెప్తూ ఉంటుంటాం కదా, ఆ డ్రెస్తో పాటు సెమీ ప్లాజో పాయింట్స్ మనకి ఐడియానే ఉంటూ ఉంటుంది. సో కంప్లీట్ ఒక డ్రెస్ని కూడా నేర్పించబోతున్నారు అనమాట. మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, అసలు ఎలా మనం దాన్ని కట్ చేయాలి, అండ్ దాంతోపాటు పేపర్ డ్రాఫ్టింగ్ ఏ విధంగా చేయాలి అన్న పూర్తి నాలెడ్జ్ని ఇక్కడ ఇవ్వబోతూ ఉన్నారు. ఎవరికైతే కొంచెం మిషన్ టచ్ ఉంటూ ఉంటుందో వాళ్ళకి టైంని బట్టి డెఫినెట్గా మిషన్ మీద స్టిచ్ చేసే అవకాశం కూడా ప్రసన్న గారు కల్పిస్తారు. ఇక్కడ నోట్ చేసుకోండి, ఎవరికైతే కొంచెం ఐడియా ఉంది, పర్వాలేదు, ఫినిషింగ్స్ కోసం ఇక్కడ దాకా అప్రోచ్ అయ్యాం అనుకునే వాళ్ళకి డెఫినెట్గా స్టిచ్చింగ్ ఆప్షన్ కూడా ఉంటూ ఉంటుంది. ఎవరికైతే కొత్తగా మేము జాయిన్ అవుతూ ఉన్నాం, అసలు తెలుసుకోవాలనుకుంటూ ఉన్నాం, మాకు డ్రాఫ్టింగ్ రాదు, మెజర్మెంట్స్ తీసుకోవడం రాదు, అండ్ ఒక ఎలా దాన్ని స్కేల్ పెట్టుకుని ఎలా మార్క్ చేయాలి ఇవి కూడా మాకు తెలియదు అనుకునే వాళ్ళకి కంప్లీట్గా వాటి మీద వన్ డే క్లాస్ ఉంటూ ఉంటుంది. స్టిచ్చింగ్తో పాటు ఎవరైతే ఇవి నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. కటింగ్స్ చాలా కంప్లీట్గా నేర్చుకునే అవకాశం అనమాట. సో మీలో ఎవరైనా సరే మేము నేర్చుకోవాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళందరూ కూడా చాలా మంది ఆన్లైన్లో మాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు, ఆన్లైన్ ఉంటుందో ఆఫ్లైన్ ఉంటూ ఉంటుందో, ఆఫ్లైన్ మాత్రమేనని. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, డెఫినెట్గా అప్రోచ్ అవ్వచ్చు. కింద ఒక నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, దానికి మీరు కాంటాక్ట్ చేయగలిగిన లేదా ఇన్స్టాగ్రామ్లో ఒక చిన్న మెసేజ్ పెట్టిన ప్రసన్న గారి మీకు అందుబాటులోకి వస్తారు. అండ్ ఫైనల్గా మీరు ఎవ్వరు కూడా మర్చిపోవద్దు, ఒక బ్లౌజ్ కుట్టిస్తే మనకి ఎంత కాస్ట్ అవుతుందో అదే కాస్ట్తో ఇక్కడ వన్ డే వర్క్ షాప్ నిర్వహించబోతున్నారు. చాలా మనీని సేవ్ చేసుకునే అవకాశం, స్కిల్ని మనతో పాటు క్యారీ చేసే అవకాశం, మన బ్లౌజెస్ని మనమే స్టిచ్ చేసే అవకాశం ప్రసన్న గారు కల్పిస్తున్నారు అనమాట. సో మీ అందరికి తెలుసు ఒక బ్లౌజ్ కాస్ట్ ఏ విధంగా ఉంది, ప్రిన్సెస్ కట్, బోట్ నెక్ అని దాంతో పాటు కీ హోల్, ఇలా రకరకాల డిజైన్స్ కొంచెం పైపింగ్ యాడ్ చేయమంటేనే కాస్ట్ మారిపోతూ ఉంటుంటుంది. సో అలా ఒక బ్లౌజ్కి పెట్టే కాస్ట్ అండ్ టైంని కనుక మీరు ఇక్కడ వెచ్చించగలిగితే డెఫినెట్గా మీరు ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నారో అది వన్ డేలో నేర్చుకొని ఇంటికి వెళ్తారు. Thank you.